And welcome to my channel. మా ఛానల్ నేమ్ వచ్చి తెలుగు Travel with Vamsi అనమాట. సో యాక్చువల్గా ఈరోజు ఇది నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో ఈరోజు అయితే నేను వైజాగ్ నుండి పూరి కోణార్క్ అనేది స్టార్ట్ అవుతున్నా. సో ఎలా అనేది ఏంటనేది నాకు అంత ఐడియా లేదు, రూట్స్ కూడా నాకు తెలియదు. ఫస్ట్ టైం అనమాట ఇది స్టార్ట్ అవ్వడం. సో చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఇంకా నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంకా చాలా వీడియోస్ పెడతాను, ఇంకా ఇప్పుడే కదా స్టార్ట్అప్ అయ్యాను. సో చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకా భద్రాచలం కూడా ప్లాన్ చేస్తున్నా ఆన్ బైక్. ఎలా ఉంటుంది ఏంటనేది తెలియదు అది కూడా, ఎందుకంటే ఇవన్నీ రూట్స్ కూడా ఎప్పుడు నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ రూట్స్ అన్నీ ఎక్స్పీరియన్స్ చేయడం. సో నాకైతే పలాస బరంపురం వరకు అయితే నాకు నో ప్రాబ్లం, పీస్ఫుల్గా వెళ్ళిపోతాను అనమాట. బట్ బరంపురం తర్వాత నుంచి నాకు రూట్స్ అంత ఐడియా లేదు, ఎలా ఉంటుంది ఏంటో కూడా నాకు తెలియదు. చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఓకే, ఇంకా మీలో ఇంకేమైనా మంచి మంచి విజిట్ ప్లేస్లు ఏమైనా ఉంటే కూడా చెప్పండి, దాన్ని కూడా విజిట్ చేస్తా. బట్ ఇది వన్ డే ట్రావెలే. సో ఈ వన్ డేలో ఏంటంటే మినిమం నేనైతే ప్రజెంట్ వన్ డేలో 850 కిలోమీటర్స్ అప్ అండ్ డౌన్ కలిపి 850 కిలోమీటర్స్ వస్తుంది. సో 850 కిలోమీటర్స్ అనేది నేను కవర్ చేస్తున్నా. ఎలా నాకు చాలా ఎగ్జాక్ట్గా ఉందన్నమాట. వన్ డేలో 850 కిలోమీటర్ కవర్ చేయడం అంటే, అది కూడా 125cc bike తీసుకొని చాలా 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 రిస్క్ తీసుకున్నాను నిజంగా చెప్పాలంటే. ఇది ఎంత రిస్క్ అంటే మధ్యలో బైక్ ఏమైనా ప్రాబ్లం అయితే ఇబ్బంది అనమాట, చాలా ఇబ్బంది అయిపోతాను నేను. బట్ చూద్దాం ఎంతవరకు ఏంటనేది ఎలా అనేది. ఓకే, సో మొత్తానికైతే శ్రీకాకుళం అయితే రీచ్ అయ్యాను. సో ఇక్కడ నుంచి నాకు ఇంకా 321 కిలోమీటర్లు వస్తుందన్నమాట. సో యాక్చువల్గా నీకు చెప్పాలంటే నేను చిలికా అనేది దాని పైనుంచి ఒక బ్రిడ్జ్, ఒక అంటే చిలికా రూట్ నుంచి వెళ్ళాల్సిందే నేను. బట్ నాకు రూట్స్ ఐడియా లేకపోయేసరికి నేను ఇక్కడ డైరెక్ట్ హైవే కొట్టేస్తాను అనమాట. భువనేశ్వర్కి 20 కిలోమీటర్స్ బిఫోర్ ఒక చిన్న విలేజ్ వస్తుంది.
రామేశ్వరం బీచ్.
విలేజ్ నుంచి నేను 30 కిలోమీటర్స్ వస్తాయి అనమాట, లోపలికి వెళ్ళాలి. సో ఈ రూట్లో నేను కవర్ చేస్తున్నా. సో మొత్తానికైతే ఒడిస్సా బార్డర్కి రీచ్ అయ్యాను. సో ఒడిస్సా బార్డర్ కూడా చాలా వేగంగా రీచ్ అయ్యాను. బట్ ఇక్కడ నుండి నాకు కొద్దిగా టఫ్గా ఉంటుందేమో అనుకుంటున్నా, ఎందుకంటే నాకు అంత ఐడియా లేదు ఈ రూట్స్ కూడా, అండ్ హైవే కూడా నాకు ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో ఇది ఫస్ట్ టైం కదా, సో చూద్దాం. అండ్ నా ఫోన్ ఛార్జింగ్ కూడా క్లోజ్ అయిపోతుంది, అండ్ ఫోన్ స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోతుంది అనమాట. సో ఎంతవరకు వస్తుందో నేను చెప్పలేను. సో బరంపురం అయితే రీచ్ అయ్యాను. మొత్తానికైతే పూరి రూట్కి అయితే నేను చేరాను. సో యాక్చువల్గా నేను ముందు చాలా వీడియోస్ నేను తీద్దాం అనుకున్నా, మధ్యలో చిలక లేక్ను హైవేని టచ్ చేసుకుని చాలా వ్యూ అయితే చాలా బాగుంది. బట్ అక్కడైతే నేను ఫోన్ని స్టోరేజ్ ఫుల్ అయిపోవడం వల్ల నేను కవర్ చేయలేకపోయాను. సారీ గైస్, ఏమనుకోకండి. చాలా అయితే చాలా బాగుంది అక్కడైతే వ్యూ. మొత్తానికి అయితే నేను పూరి రూట్కి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి ఒక 30 కిలోమీటర్స్ వస్తుంది అనమాట నాకు. సో ఈ రూట్ కూడా బాగానే ఉంది, కాకపోతే రోడ్డు అనేది కొద్దిగా డిస్టర్బెన్స్ మనకి కంఫర్ట్గా లేదు. బట్ ఓకే, వెళ్ళిపోవచ్చు. సో ఈ రూట్ అనేది డైరెక్ట్గా భువనేశ్వర్ టు పూరి హైవే నాకు టచ్ చేస్తుంది అనమాట. సో చెప్పాను కదా భువనేశ్వర్ టు హైవే టచ్ చేస్తుందని, ఇది ఈ హైవే అనమాట. ఈ హైవే నుంచి నాకు ఇంక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. సో ఓకే, వెళ్దాం. Okay, welcome to Puri. 6.6 kilometres అంట. ఓకే, ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ చూపిస్తుంది, చూద్దాం ఎంతవరకు. ఓకే, మొత్తానికి అయితే పూరి రీచ్ అయ్యాను. సో ఓకే, చూసారు కదా పూరి ఎంత వేగంగా వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు పూరి ఎంత వేగంగా వస్తానని. బట్ లేట్ అయిందిలే, నేను అనుకున్నది 11 అనుకున్నా, బట్ నేను 12కి వెళ్ళి రీచ్ అయ్యాను. ఓకే, నో ప్రాబ్లం, ఎందుకంటే మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం వల్ల నాకు కొద్దిగా లేట్ అయింది. సో ఓకే, చూసారు కదా ఇక్కడ అదో పూరి టెంపుల్, జగన్నాథ స్వామి టెంపుల్ అనమాట. సో అంత చక్కగా చాలా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చాలా డిస్టెన్స్లో దగ్గరికి వెళ్దాం పదండి. సో ఇది వచ్చాము మొత్తానికి అయితే పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, చాలా రష్గా ఉంది. చాలా ఈరోజు సండే కదా, ఈరోజు సండే కాబట్టి చాలా క్లౌడ్ ఎక్కువగా ఉంటుందంట. సో ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, తర్వాత మన ఒడిస్సా ఉన్నవారు అందరూ కూడా సండే టైంలో మ్యాక్సిమం పూరి ట్రిప్ వేస్తారట. సో చాలా అయితే చాలా రష్గా ఉంది. ప్రజెంట్ అయితే నేను పూరిలో ఒక 3 hours 3-4 hours train కోసం చూడాలి, ఎందుకంటే ఫోన్ ఛార్జింగ్ అనేది క్లోజ్ అయిపోయింది. సో ఫోన్ ఛార్జింగ్ కూడా అండ్ మొబైల్ కూడా స్టోరేజ్ ఖాళీ చేయాలి, ఎందుకంటే నెక్స్ట్ వీడియోస్ తీయడానికి కూడా నాకు కావాలి కాబట్టి ఫోన్ మొబైల్ కూడా స్టోరేజ్ ఖాళీ చేయాలి. సో మొత్తానికైతే నాకైతే ఒక రూమ్ దొరికింది. సో ఇక్కడైతే హాస్టల్స్ అయితే అంతగా నాకు ఎక్కడ కనిపించలేదు రూమ్.
సో ఇక్కడైతే నేను హాస్టల్ కోసం ట్రై చేశాను. బట్ హాస్టల్స్ ఎక్కడ నాకు కనిపించసరికి రూమ్ కోసం చూసాను అనమాట. సో ఈ మార్కెట్ లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ నాకు గోస్వామి లాడ్జ్ అని ఒకటి కనిపించింది. సో లోపలికైతే ఎంటర్ అవుతున్నా, లోపల బైక్ పార్కింగ్ కూడా ఉందన్నమాట.
అడిగాను. అతనికి అడిగితే 3 అవర్స్ స్టే చేయాలండి, నాకు వన్ డే వద్దు అని చెప్తే, లేదండి మేము ఫుల్ డే అయితే 2000 తీసుకుంటాము అని చెప్పి అన్నారు. బట్ వచ్చి నన్ను హిందీతో మళ్ళీ మాట్లాడితే వాడు మొత్తానికైతే 300కి ఓకే అయ్యాడు. బట్ చాలా ఎక్కువే, కానీ తప్పలేదు నాకు, ఎందుకంటే ఫోను ఛార్జ్ అయిపోయింది, తర్వాత ఫోన్ స్టోరేజ్ కూడా మార్చాలి కాబట్టి, నేను కొద్దిగా ఫ్రెష్ అప్ అవ్వాలి కాబట్టి తీసేసుకున్నాను. సో ఇక్కడ నేను తీసేసుకొని నేను దర్శనంకి వెళ్ళి దర్శనం కూడా కంప్లీట్ చేసేసుకున్నా.
మొత్తానికైతే రూమ్ అయితే నాకు చాలా బాగుంది అనిపించింది. బట్ ఏంటంటే కాస్ట్ పరంగా చూసుకుంటే కొంచెం ఎక్కువ, కానీ కాకపోతే రూమ్ అయితే బాగానే ఉంది. సో మీరు ఎప్పుడైనా వచ్చినా స్టే చేయడానికి బాగానే ఉంటుంది, పర్లేదు. నాకు 3 అవర్స్ కోసమే కాబట్టి 300 తీసుకున్నాడు. యాక్చువల్గా నేను అనుకున్న 200 100 రూపీస్లో అయిపోద్దని, బట్ ఓకే. బట్ రూమ్ అయితే బాగానే ఉంది, ఏసీ రూమే ఇచ్చాడు, పర్లేదు బాగానే ఉంది. సో యాక్చువల్గా దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడు బయటకు అలాగ వచ్చానమాట టెంపుల్ అని చూద్దామని. సో ఇక్కడ మార్కెట్ చూస్తున్నారు కదా, ఇక్కడ అనేది ఇక్కడ కాజా స్వీట్ అనేది ఇక్కడ బాగా ఫేమస్ అనమాట. ఇక్కడ ప్రసాదం కింద భావిస్తారు దాన్ని కూడా. సో వెళ్ళేటప్పుడు తీసుకుందాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే ఇది మొత్తం కూడా మన లగేజ్ కానీ లేదంటే చెప్పులు కానీ మొబైల్ కానీ ఇక్కడ మనం అనేది ఈ లాకర్లో అనేది పెట్టుకోవచ్చు అనమాట. దీని యాక్చువల్గా ఇది ఫ్రీ కాదు, కాస్ట్ అని. బట్ నేను గూగుల్లో చెక్ చేస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నారు. బట్ ఇక్కడ మాత్రం పెయిడ్ సర్వీసెస్ ఉన్నాయి. సో మొత్తానికైతే వీళ్ళు సింగిల్గా అయితే తీసుకోవట్లే, ఏది సింగిల్గా తీసుకోవట్లే. ఏదైనా సరే చెప్పులు కానీ లేదంటే ఫోన్ లగేజ్ ఉన్న వాళ్ళకైతే తీసుకుంటున్నారు. సో మరి అది ఎందుకు ఏంటంటే నాకు అంత ఐడియా లేదు. బట్ నాకైతే ఎక్స్పీరియన్స్ అయింది ఇక్కడ. నేను మొబైల్ యాక్చువల్గా లోపల పెడదాం అనుకున్నా, బట్ వాళ్ళు చెప్పులు కానీ అండ్ బ్యాగ్ కానీ ఉంటే తీసుకుంటామంది, లేదంటే తీసుకోమని చెప్పేసి అన్నారనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇదేంటంటే మనకి ఎంట్రన్స్ అనమాట. సో ఈ ఎంట్రన్స్లో ఏంటంటే మొత్తం ఫోన్స్ కానీ లేదంటే బ్యాగ్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ ఏమున్నా సరే మొత్తం ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మొత్తం చెక్ చేసి లోపల పంపిస్తారు. సో ఓన్లీ అనేది వాళ్ళకి ఒకటే అలౌ చేస్తారు, మిగిలినవన్నీ కూడా బయట ఉన్న లాకర్స్ మనం అక్కడ పెట్టేసేవాళ్ళు అనమాట. లోపలికి ఏమి అలౌ చేయరు. అలాగే ఇది కూడా ఏంటంటే మొత్తం గ్రూప్ గ్రూపులుగా విడిచిపెడుతున్నారు. అందరికి ఒకేసారి కాకుండా ఒక గ్రూప్ గ్రూప్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్కి విడిచిపెడుతున్నారు అనమాట లోపలికి. సో చూస్తున్నారు కదా, ఈ టెంపుల్ అనేది 214 అడుగుల ఎత్తులో ఉంటదన్నమాట. సో ఇది 12వ శతాబ్దంలో కట్టారు. సో ఈ టెంపుల్ కోసం అనేది యాక్చువల్గా మనకి స్కంద పురాణం, బ్రహ్మ పురాణం, నారద పురాణంలో కూడా దీని ప్రస్తావన అనేది ఉంది. సో ఇప్పుడు మహాభారతంలో కూడా ఇది కట్టినట్టుగా ఇక్కడ కథలు చెప్పుకుంటారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ చార్ధామ్ అనే క్షేత్రాల్లో పూరి కూడా ఒకటి అనేది చెప్తారనమాట. సో సో ఈ పూరి జగన్నాథ స్వామి శిలలతో కాకుండా ధర్మ బ్రహ్మ అనే పవిత్రం కలపతోని ఇది విగ్రహాలు అనేది చేస్తారట. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రతి 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి నవకళేబరం జరుపుతారు. యాక్చువల్గా నవకళేబరం అంటే పాత విగ్రహాల ప్లేస్లో కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారనమాట. సో అండ్ గోపురంపై ఉన్న జెండా కూడా ఏంటంటే గాలికి వ్యతిరేక దిశలో వీస్తుందని చెబుతుంటారు. అండ్ ఇక్కడ ఏంటంటే సుదర్శన చక్రం చూసారు కదా, సుదర్శన చక్రం అనేది ఎటు చూసినా ఒకలా కనిపిస్తుంది అంటారు. నాకు మాత్రం ఫ్రంట్ నుంచి ఒకలా కనిపించింది, సైడ్ నుంచి ఒక వ్యూలో కనిపించింది అనమాట. చూస్తున్నారు కదా మీరేను. సో ఈ టెంపుల్కి 2 వేలు ఉన్నాయి. ఒకటి ఫ్రంట్ నుంచి ఒక వే ఉంది అండ్ బ్యాక్ సైడ్ నుంచి ఒక వే ఉంది. యాక్చువల్గా బ్యాక్ సైడ్ నుంచి కూడా వేగంగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఫ్రంట్ వేలో మనం టైం టేకింగ్ తీసుకోకుండా బ్యాక్ వేలో కూడా మనం వేగంగా వెళ్ళొచ్చు. యాక్చువల్గా ఈ బ్యాక్ వేలో ఏంటంటే మనకేంటంటే ప్రసాదానికి సంబంధించిన ఏదైనా పదార్థాలు కానీ ఏదైనా సరే బ్యాక్ నుంచి తీసుకుని వెళ్తారు. యాక్చువల్గా దీన్ని బ్యాక్ సైడ్ నుంచి సర్వసాధారణంగా భక్తులను ఎవరిని పంపించరు అనమాట. బట్ కొన్ని టైంలో పంపిస్తారు పీక్గా ఉన్న టైంలో. సో చూస్తున్నారు కదా, మొత్తానికైతే పూరి దర్శనం అయిపోయింది. ఇప్పుడు మార్కెట్లోకి వెళ్దాం. ఇందాక నేను చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న ప్రసాదాన్ని తీసుకుంటున్నటువంటి మన స్వీట్ అనేది మనం తీసుకుందాం అనమాట, కాజాని. సో యాక్చువల్గా కేజీ 240 ఒకటి ఉంది, 500 కూడా ఉన్నాయన్నమాట. సో నేనైతే తీసుకుంటా ఇప్పుడైతే. సో ఇది తీసుకుని నేను ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్గా కోనార్క్ అనేది స్టార్ట్ అవుతాను. సో మార్కెట్ స్ట్రీట్ నుండి అయితే మన పూరి జగన్నాథ స్వామి వారి టెంపుల్ అయితే చాలా నీట్గా చాలా చక్కగా కనిపిస్తుంది. ఆ ముందు గోపురాలతోని బ్యాక్ సైడ్ ప్రధాన గోపురంతో చాలా బాగుంటుంది అనమాట.
సో ఇప్పుడు నా షాపింగ్ కూడా అయిపోయింది. అండ్ ఇక్కడ ఉన్న కాజాస్ కూడా నేను తీసుకున్నా. సో ఇప్పుడు డైరెక్ట్గా కోనార్క్ వెళ్ళిపోదాము. టైం ఉంటే చంద్రబాబు కూడా కవర్ చేయాలన్నమాట. సో కోనార్క్ సన్ టెంపుల్ చూసుకొని తర్వాత చంద్రబాబు చూసుకొని అది స్టార్ట్ అయిపోతాను అంతే. సో ఇంకో 5 మినిట్స్లో నేను స్టార్ట్ అయిపోతాను.
సో మొత్తానికైతే పూరి దర్శనం అయితే అయ్యింది. సో ఇక్కడ నుంచి నాకు 30 కిలోమీటర్స్ చూపిస్తుంది కోనార్క్ సన్ టెంపుల్. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతాం. సో నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అంత లేదు. సో మ్యాప్ అనేది ఎంతవరకు వస్తుందో తెలియదు, రూట్ కూడా అంత ఐడియా లేదు కాబట్టి వెళ్దాం, చూసుకుని వెళ్దాం. సో ఇక్కడ యాక్చువల్గా నేను ఫుడ్ కూడా నేను అంతగా బయట తినలేదు, ఎందుకంటే లోపల గర్భగుడిలో అనమాట మహాప్రసాదం అనేది ఇస్తారు. అక్కడ నేను 100 రూపీస్ ఇచ్చా. 100 రూపీస్కి అయితే మొత్తం ప్రసాదాన్ని ఇచ్చారు. అయితే బాగుంది, లోపలే తినండి. ఎప్పుడైనా వచ్చేసరే మహాప్రసాదాన్ని తినడానికి ట్రై చేయండి. బయట ఫుడ్ కన్నా లోపల సోమవారం ప్రసాదం అయితే చాలా బాగుంటది. ఓన్లీ 100 రూపీస్ అనమాట.
రూట్ అయితే బాగానే ఉంటుంది అనుకుంటున్నా కోణార్క్ సన్ టెంపుల్కి. సో పూరి అయితే నాకు చాలా బాగా మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చాయన్నమాట. సో మంచి ఎక్స్పీరియన్స్ అయితే. మీలో ఇంకెవరైనా పూరిని విజిట్ చేసిన ఉంటే మీ ఎక్స్పీరియన్స్ కూడా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. సో ఇప్పుడైతే కోణార్క్ అనేది స్టార్ట్ అవుతున్నా, నేను వెళ్తున్నా. సో చూద్దాం. ఇప్పుడైతే టైం వచ్చి నాకు 3:30 అవుతుంది. సో 3:30 అంటే నేను 4:30 కల్లా నేను కోణార్క్లో ఉంటే 5 కల్లా నేను మళ్ళీ రిటర్న్ అయిపోవాలి. సో వైజాగ్. సో ఇది నా ఫస్ట్ వీడియో కాబట్టి ఇంకేమైనా నేను పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కోసం ఇంకేమైనా చెప్పడం మర్చిపోయినా, ఇంకెక్కడ నేను చిన్న చిన్న ఏదైనా మిస్టేక్ చేసినా సరే నన్ను సారీ ఏమనుకోకండి. ఎందుకంటే నాకు అంత ఐడియా లేదు ఈ టెంపుల్ హిస్టరీ అనేది. సో నాకు తెలిసిందే నేను చెప్తున్నాను అనమాట. సో ఇంకేమైనా మీకు ఏమైనా ఇంకా తెలిస్తే ఇంకా దాన్ని కూడా కామెంట్లో పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను అనమాట టెంపుల్ కోసం. సో ఎప్పుడైతే కోణార్క్ టెంపుల్ కూడా చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. కోణార్క్ టెంపుల్ కూడా అప్పట్లో యుద్ధాలు జరిగి ఏదో కూలిపోయింది, ధ్వంసం అయిపోయింది అన్నారు. బట్ ఇప్పుడు ఎలా ఉంటుంది ఏంటో నాకు అంత ఐడియా లేదు, చూద్దాం. ఫస్ట్ టైం కదా వెళ్తున్నాం, చూద్దాం. సో యాక్చువల్గా అక్కడ నా ఫోన్ ఛార్జింగ్ అయిపోవడంతో నేను ఫోన్ మ్యాప్ ఆన్ చేసి వీడియో ఎక్కడ మధ్యలో తీయలేదనమాట, డైరెక్ట్గా వచ్చేసాను ఇక్కడికి. సో రోడ్డు కూడా అంత బాగాలేదు, కొద్దిగా చూసుకొని రావాల్సి వస్తుంది పూరి నుంచి కోణార్క్ వరకు. సో ఇక్కడ నుండి అయితే మొత్తం వన్ వే అన్నమాట, చాలా బాగుంటుంది. మధ్యలో సగం దూరం వచ్చేసరికి రూట్ అయితే చాలా బాగుంటుంది. సో మొత్తానికైతే కోణార్క్ బీచ్, కోణార్క్ అయితే వచ్చాను. చూసారు కదా, బీచ్ అనేది మనకి తగులుతుంది అనమాట. చంద్రబాబు బీచ్ అనేది మనకి టచ్ అయ్యి అక్కడి నుంచి వెళ్తాం అనమాట. సో ఇదో మొత్తానికైతే కోణార్క్ అయితే వచ్చాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ welcome board ఉంది, కోణార్క్ టు welcome అని చెప్పేసి కోణార్క్ బోర్డు, welcome board అనేది ఇక్కడ ఉంది ఫ్రంట్ లో. సో ఇక్కడ నుంచి నాకు ఇంకా 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉందన్నమాట టెంపుల్ కూడా. సో యాక్చువల్గా రూట్స్ అంతా ఐడియా లేదు. సో మొత్తానికైతే కోణార్క్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ బైక్స్ అనేవి మంచిగా పార్కింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట, ఎలాంటి పెయిడ్ అయితే లేవు. సో బైక్స్ కానీ కార్స్ కానీ పార్కింగ్ అయితే నార్మల్గా అయితే చేసుకోవచ్చు. మరి కార్ పార్కింగ్ మరి పెయిడ్ సర్వీస్ ఏమో తెలియదు కానీ. సో మొత్తానికి అయితే కోణార్క్ సన్ టెంపుల్ లోపలికి ఎంటర్ అవుదాం. సో నేనైతే బైక్ బయట పార్క్ చేస్తాను. సో ప్రాబ్లం ఏం లేదు, లగేజ్ కూడా మనం తీసుకుని లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. బ్యాగ్స్ ఇవన్నీ కూడా మనం వేసుకుని లోపలికి వెళ్ళిపోవచ్చు. సో దానికైతే ఏమి ఇక్కడ ఆపట్లేదు. సో సో ఇక్కడ ఎంట్రీ గేట్ వచ్చేసి మనకి యాక్చువల్‌గా ఆన్‌లైన్, ఆఫ్‌లైన్ అని చెప్పేసి 2 గేట్స్ ఉంటాయి. సో ఆఫ్‌లైన్ అంటే మనకి టెంపుల్ దగ్గర మనం తీసుకున్న గేట్స్ టికెట్స్ అనమాట. సో ఆన్‌లైన్ అంటే మనం మొబైల్‌లో తీసుకున్న టికెట్ అనమాట. సో ఇక్కడ సండే అవడంతో ఆఫ్‌లైన్ టికెట్స్ లైన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. నేనైతే డైరెక్ట్‌గా మొబైల్‌లో తీసేసుకున్నాను అనమాట ఆన్‌లైన్ టికెట్. సో అది ఎలా ఏంటనేది కూడా మీకు లాస్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఆన్‌లైన్ టికెట్ తీసేసి మనం టికెట్ డౌన్‌లోడ్ చేసేసుకొని అక్కడ ఒక పర్సన్ ఉంటారు. వాళ్ళు దాన్ని స్కాన్ చేస్తే మనకి లోపలికి ఎంట్రీ అనేది వెళ్ళిపోవచ్చు అనమాట లోపలికి. సో ఇప్పుడైతే నేను వెళ్తున్నాను లోపలికి. సో చూస్తున్నారు కదా, ఇదే అండి సన్ టెంపుల్. చాలా అయితే నాకైతే చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ ఇది. ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం రావడం కూడా సన్ టెంపుల్‌కి. చాలా అయితే చాలా బాగుంది. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే టెంపుల్ కూడా ఇంత బాగుంటది, ఇంత పెద్ద టెంపుల్ ఉంటదని ఎక్స్‌పెక్ట్ చేయలే. అయితే నాకు మాత్రం చాలా అయితే చాలా అనిపించింది. చాలా బాగుంది. సో ఈ టెంపుల్ అనేది చూస్తున్నారు కదా, ఇక్కడైతే టెంపుల్‌లో అయితే చాలా మంది ఉన్నారు. బట్ మైండ్ అయితే చాలా రిలాక్స్‌గా, పీస్‌ఫుల్‌గా ఉంది. యాక్చువల్‌గా ఎక్కడైనా సరే ఎక్కువ మంది ఉంటే మనకేంటంటే కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతాం. బట్ ఇక్కడ ఏంటంటే మాత్రం ఎలాంటి డిస్టర్బెన్స్ ఏం లేదన్నమాట. ఎంతమంది ఉన్నా సరే మైండ్ రిలాక్స్‌గా, పీస్‌ఫుల్‌గా, చాలా పీస్‌ఫుల్‌గా ఉంది. సో ఈ టెంపుల్ అనేది 1238 సంవత్సరంలో స్టార్ట్ చేశారు. అండ్ 1250 సంవత్సరంలో పూర్తి చేశారంట. సో ఈ టెంపుల్ 13వ శతాబ్దానికి చెందిన టెంపుల్ ఇది. అండ్ ఈ టెంపుల్ కూడా ఒక రథం 12 చక్రాల రథం ఉన్న ఆకారంలో ఏంటంటే టెంపుల్ అనేది నిర్మించారు. చాలా చక్కగా చాలా బాగుంది. అండ్ ఈ గ్రానైట్ రాళ్ళ పైన గోడల పైన చూసుకుంటే అక్కడ చెక్కే ఆర్టిస్ట్ కూడా చాలా ఆర్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే ఇంత బాగుంటుందని. అండ్ ఈ టెంపుల్ కూడా మనకి ప్రస్తుతానికైతే నాశనం అయినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా ఈ టెంపుల్ మళ్ళీ వర్క్ అనేది డెవలప్‌మెంట్ కోసం స్టార్ట్ చేశారు. వర్క్ స్టార్ట్ చేశారు. యాక్చువల్‌గా 17వ శతాబ్దంలో ఏంటంటే కలపతో చేసిన ప్రధాన దేవాలయం అనేది మొఘలాయుల దండయాత్ర వల్ల బాగా ధ్వంసం అయిపోయింది. సో అది మనకు కనిపించదు. ఆ ప్రధాన దేవాలయం ఏదైతే ఉందో అది కనిపించదు. ఎందుకంటే అది పూర్తిగా ధ్వంసం అయిపోయింది. సో మొత్తానికైతే నా ట్రిప్ అయితే అయిపోయింది. నాకైతే పూరి కన్నా కోణార్క్ సన్ టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది. చాలా అయితే చాలా చాలా నచ్చింది. నేను యాక్చువల్‌గా 5 కల్లా స్టార్ట్ అయిపోదాం అనుకున్నా. బట్ నాకు ఆ టెంపుల్‌లో ఉండడం వల్ల నాకైతే ఇంకా అక్కడ ఉండిపోతే బాగుంటది అనిపించి నేనైతే ఇంకా 6 వరకు ఉండిపోయాను అనమాట. సో నాకైతే మంచి ఎక్స్‌పీరియన్స్ అయింది. సో కోణార్క్ సన్ టెంపుల్ అనేది ఇంకా మీకు ఈ కోణార్క్ సన్ టెంపుల్ మీరు ఇంకా విజిట్ చేసి ఉంటే ఇంకేమైనా నేను ఎప్పుడైనా మిస్టేక్స్ చేసినా ఏదైనా మర్చిపోయినా సరే కామెంట్‌లో మెన్షన్ చేయండి. నేను కూడా తెలుసుకుంటాను ఈ టెంపుల్ కోసం. సో నాకైతే చాలా బాగా అనిపించింది. టెంపుల్‌ని అయితే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే టెంపుల్ విధంగానే ఉంటదన్నమాట. సో మీరైతే తప్పకుండా విజిట్ చేయండి కోణార్క్ సన్ టెంపుల్ అనేది. సో ఎప్పుడైతే నేను వైజాగ్ స్టార్ట్ అవుతాను అనమాట, 6 అవుతుంది. సో నేను వెళ్ళేసరికి 11:30 12 అయిపోతుంది అనమాట. సో చూద్దాం ఎలా ఏంటనేది. సో మొత్తానికైతే నా ట్రిప్ అయితే ఇప్పటితో నాకు క్లోజ్ అయిందనమాట. సో నేను రిటర్న్ కూడా నేను వీడియో చేద్దాం అనుకున్నా, బట్ రిటర్న్ నాకు వీడియో చేయడానికి మొబైల్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది, ఫోన్ కూడా ఫుల్ స్టోరేజ్ అయిపోయింది అనమాట. సో నేను చేయలేకపోయాను. సో ఓకే, ఇప్పుడైతే నేను వైజాగ్ స్టార్ట్ అవుతున్నా.